Hi, welcome back to our channel. ఈరోజు నేను గివ్ అవే అయిపోతున్నాను. పిల్లల బట్టలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. అసలు గూట్లో బట్టలు సర్దుతూనే ఉన్నాను, తీస్తూనే ఉన్నారు. ఒక్కటికి 10 బట్టలు తీసేస్తుంది మా చిన్న పాప అయితే. అందుకని ఇంకా ఈరోజు కావాల్సిన బట్టలని ఒక చోట, అక్కలేని బట్టలని ఒక బ్యాగ్లో సర్దేసి ఇంకా అనాథాశ్రమానికి కానీ ఇచ్చేద్దాం అని అయితే చూస్తున్నాను. కావాల్సిన బట్టలు అయితే ఇందులో తక్కువే ఉంటాయి, అక్కలేని బట్టలు మాత్రమే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే చిన్నప్పుడు ఇలాంటి ఫ్రాక్స్ అస్సలు వేసుకునే వాళ్ళు కాదు, ఇప్పుడు వేసుకోమన్నా కూడా అస్సలు వేసుకోవట్లేదు. చూడండి ఎంత బాగుంది ఫ్రాక్, చూసారా? ఇది ఎవరిది ఇది? అయ్యో పూపికిసా, అయ్యో ఇదిగోండి. ఈ డ్రెస్ మీద చెర్రీతో ఒక వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది. ఇవైతే మంకీ క్యాపులు. ఆల్రెడీ సంచిలో నేను సర్ది పెట్టాను, సర్ది పెట్టిన మళ్ళీ అంతా పడేసేసారు పిల్లలు. మళ్ళీ ఇప్పుడైతే బ్యాగ్లో అయితే సర్దాలి. ముందు అక్కలేని బట్టలన్నీ నాకు తీసి పక్కన పెడతాను, పిల్లలు వాడిన బట్టలన్నీ ఒక చోట పెడతాను, వాడే బట్టలన్నీ ఒక చోట పెడతాను. జరగమ్మ కొంచెం అటు జరుగు, చిరు నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చోవే, ఇక్కడ కూర్చో. నేను చెప్తాను, ఇవన్నీ సంచిలో వేసే, ఓకేనా?
నేను కోలమ్మా
ఇదిగో ఈ గౌన్ వేసుకుంటావా? వేసుకోవు.
నాకు
ఇదిగో ఈ గౌన్ వేసుకుంటావా? ఇగో చూడు ఎంత బాగుంది అసలు ఇది. ఇది కూడా సంచిలో పెట్టే, తొక్కకూడదు బట్టలన్నీ. ఇటు కూర్చో, ఇక్కడ కూర్చుంటే నీకు ఒక్కొక్కటి ఇస్తాను నేను, సరేనా? ఇదిగో ఇదిగో మడత పెట్టనే. ఈ ఫ్రాక్ అయితే వాన్మేనాడు, మా వాన్మేనాడు మా బావగారు అయితే తీసుకొచ్చారు, బారసాలకి తీసుకొచ్చారు. అసలు ఒకసారి 2 సార్లు వేసుకున్నాము అంతే. మంత్లీ ఫోటోషూట్ ఉంటుంది కదా చిన్నప్పుడు, అప్పుడు అలా తీసాను. అలా తీసినప్పుడు అలా ఫ్రాక్స్ అయితే వేసాను. అసలు ఎక్కువ అయితే వాడలేదు అసలు. ఇంకా అలా వేస్ట్గా ఇంట్లో ఉండడం కన్నా ఎవరైనా వేసుకుంటే, ఎవరికైనా ఇస్తే వేసుకుంటారు కదా చక్కగా, అందుకని అయితే ఇచ్చేస్తున్నాను. చిట్టలి లెగమ్మా, ఒకసారి లెగమ్మా. ఇదైతే మా చిన్ని పాప అక్షరాభ్యాసానికి అయితే కుట్టించాను. ఇది కూడా దీంట్లో వేసేసారు.
హలో.
మా చిన్ని పాపకి ముందు కొత్త బట్టలు ఏ ఉంటే అది ముందు వేసేయాలి. ఇది చూసారా, నాకు ఇచ్చే నాకు ఇచ్చే అంటుంది. ఇవన్నీ అయితే వాడే బట్టలు ఇవి. ఇప్పుడు ఈ ఫ్రాక్, లంగా జాకెట్ ఒకటి, ఫ్రాక్ ఒకటి, ఇవన్నీ వాడేవి. వాడేవన్నీ ఈ పక్కన పెట్టు, ఇంకా ఈ పక్కన పెడదాం, ఓకేనా? ఇది వేసుకుంటావు కదా. ఇది స్వెటర్, బుల్లి స్వెటర్ ఇది.
చిన్న పిల్ల
మా వాన్ మీద ఇది బుల్లి బుల్లి స్వెటర్ ఇది.
సరిపోతుందా నీకు? సరిపోతుంది. ఇది చిన్ని పాపది, చిన్ని పాపది. నువ్వు చిన్ని పాప ఉన్నప్పుడు వేసుకున్నావు, ఇప్పుడు వేసుకోవట్లా, చిన్నదైపోయింది. నువ్వేం పెద్దదాని అయిపోయావు. మా వారి టీ షర్ట్, మా వారి టీ షర్ట్ కూడా ఇందులోనే. ఇవన్నీ బుల్లి బుల్లి ప్యాంట్లు అప్పుడు చూడండి ఎంత బుల్లిగా ఉందో. ఇది చిన్న జీన్స్, బుల్లి జీన్స్ నిక్కర్ టైపు. ఇది కూడా బుల్లి ప్యాంటు, చిన్నప్పుడు దీని. ఓకే, క్యాప్లు ఇవన్నీ పక్కన పెట్టు.
దీంట్లో ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో ఉంది, ఊ అంటావా మామ, ఊ అంటావా మామ అని డ్యాన్స్ వేసింది ఈ ఫ్రాక్ మీద. పెట్టే. ఇది కూడా బుల్లి ఫ్రాక్. అప్పుడు చిన్నప్పుడు నువ్వు వేసుకునేవి కాదు అని చెప్పి కాటన్ ఫ్రాక్ తీసుకున్నాను, బనియన్ క్లాత్ అది. ఇదిగో చలికాలంలో ఫుల్ హ్యాండ్స్ నైట్ టైం వేసుకోవడానికి. గుల్లీలు కూడా ఉన్నాయి. ఇటు తిరిగి కూర్చో, కనిపిస్తావు వీడియోలో. అటు తిరిగి కూర్చో. ఇదైతే బుల్లి జీన్స్. నాకు అడ్డంగా కూర్చున్నావు రా, ఇటు కూర్చో, ఇక్కడ కూర్చో. అమ్మా, ఇది కూడా నీదే. సమ్మర్లో పొద్దున రాత్రి స్నానాలు చేపించేది కానీ రెండు పుట్టులా ఇలా వైట్ కాంబినేషన్లో ఉన్నవి అయితే వేసేదాన్ని నైట్ టైము. ఇది కూడా బుల్లి జీన్స్, హాఫ్ జీన్స్. దాని మీదే చిన్నప్పుడు బుల్లి బుల్లి టీ షర్ట్స్ చూసావా? బాగున్నాయా? ఇప్పుడు ఇవన్నీ నీకు సరిపోవట్లేదు. ఇవన్నీ నీకు సరిపోవట్లేదు. నీకన్నా బుల్లి బుల్లి పాపలు ఉన్నారే, వాళ్ళకి ఇచ్చేద్దామా? ఈ టెడ్డీ బేర్, టెడ్డీ బేర్ కాదు, ఇది ర్యాబిట్ అనుకుంటా. ర్యాబిటేనా?
బుల్లి క్యాప్. ఇక్కడ కూర్చో నువ్వు, ఇక్కడ కూర్చో. ఇదిగో ఇట్లా వేసేదాన్ని చిన్నప్పుడు, ఇట్లా వేసేదాన్ని. చిన్నప్పుడు ఇట్లా వేసేదాన్ని. బుల్లి పాపకి ఇచ్చానా? Thank you.
నువ్వు వేసుకోవట్లేదు కదా, అందుకని చెప్పి పులి పాపకి ఇచ్చేస్తా. ఇచ్చేనా? అమ్మా ప్యాంట్ కూడా ఇచ్చేనా? బుల్లి బుల్లి ప్యాంట్లు కదా.
అగ్గుపచ్చలు అన్న పచ్చలాగా అన్న బుల్లి పాపకి.
దీని మీద లంగా చూడు, లంగా చూడు దాని మీద. పొట్టి లంగా బుల్లి పాపకి ఇచ్చేనా? దీని మీద ఫ్రాక్ ఉండాలి చూడు, లంగా ఉండాలి చూడు. దొరికిందా? అది అక్కది, నీది కాదు ఇది. ఇది
మా
దిక్కుందా? దాని మీద ఫ్రాక్ చూడు, ఇది బుల్లి ఫ్రాక్, ఇది దీని మీదకి ఇదే
సపోర్ట్ లేదు.
ఇట్లా బాగుంది కదా. బ్యాగ్లో పెట్టావా? సరే, ఇది చిన్నది అయిపోయిందిగా, ఇచ్చేస్తాను. ఓకేనా? ఇచ్చేనా? ఇలాంటి టాపే నా దగ్గర కూడా ఉంది. నా చెర్రీకి నాకు మ్యాచింగ్ మ్యాచింగ్ అని చెప్పి తీసుకున్నా, ఆన్లైన్లో బుక్ చేశాను. ఇది నీకు బాగా సరిపోతుంది. ఇదిగో ఇది సరిపోదు, బుల్లి డ్రైవర్. క్యాప్ చిన్ను, ఆ పువ్వుది ఇది. ఇది కోటు, చిన్ని కోటు చూసావా? బుల్లి బుల్లి కోటు. ఇచ్చేనా? సరే. ఇట్లా ఇన్నర్ మంచిదే ఇది, కొత్తది కొత్తది ఇది, నీదే ఇది ఇన్నరు. అది చిన్ని పాపది, ఇది నీది. ఓకేనా?
కావాలమ్మా, కావాలి నాకు.
ఇందులో అవసరమైన బట్టల కన్నా వీళ్ళ వేసుకొని బట్టలే ఎక్కువ ఉన్నాయి అసలు చెప్పాలంటే. అసలు సంచి కూడా నిండిపోయింది, సరిపోవట్లేదు. మేము ఇది వరకు 1 year back house shift అయ్యాము. ఇప్పుడు షిఫ్ట్ అయ్యేటప్పుడు చాలా బట్టలు తీసాను, చాలా బట్టలు తీసైతే ఇచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు 1 year అయ్యిందో లేదో మళ్ళీ ఇన్ని బట్టలు అయితే పెరిగిపోయినాయి. అసలు ఒక డ్రెస్ తీస్తుంటే 10 డ్రెస్సులు కింద పడిపోతున్నాయి. అంతా అసలు ఖాళీ లేకుండా ఉందమ్మ చిన్నపిల్లలు. అందులోనూ మా బుడ్డది ఒకటికి 10 జతలు మారుస్తుంది. వాటర్ దగ్గరికి వెళ్ళిపోను, పంపు దగ్గరికి వెళ్ళిపోను, డ్రెస్ తడుపుకోను, మళ్ళీ ఇంకొక డ్రెస్ అయ్యమ్మా అంటది.
అమ్మా, టీషర్ట్ ఎవరిది? ఇదేనా టీషర్ట్? చలికాలంలో కొనేవి చలికాలంలో కొంటున్నాను, ఎండాకాలంలో కొనేవి ఎండాకాలంలో కొంటున్నాను. చలికాలంలో చలేస్తుందని చెప్పి పిల్లలకి ఇలాంటి టీ షర్ట్లు అయితే తీసుకుంటాను నేను ఎక్కువగా, ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్లు. మనం దుప్పటి కప్పినా కూడా మా పిల్లలు దుప్పటి కప్పుకోరు చలికాలంలో, అందుకని చెప్పి ఇలాంటి టీ షర్ట్లు ఫుల్ లెంత్ లాస్ట్ వరకు వచ్చే లెగ్గిన్ ప్యాంట్ టైప్లో అలా తీసుకుంటాను. అలా తీసుకుంటే ఇంకా వెచ్చగా పడుకుంటారు పిల్లలు. దుప్పటి కప్పినా కూడా తీసేస్తారు, ఎందుకో దుప్పటి నచ్చదు మా చిన్న పాపకి.
పాట వస్తుంది కదా, పాట
మా అది కాక మళ్ళీ మొహం మీద ఎక్కడ కప్పేసుకుంటుందా అదో భయం అండి నాకు.
ఇలా పాట వస్తుందమ్మా.
మొన్న
ఓకే. బయట పడేనా?
ఉంచమ్మా, వేరే వాళ్ళు వేసుకుంటారు కదా, నీకు సరిపోతే అలా పాడు చేయకూడదు.
ఎత్తుకన్నమ్మా. ఇచ్చేనా ఇక్కడ కానీ చేస్తా సపోర్ట్ లేదు చూడు.
నేను తర్వాత ఇంకో బ్యాగ్లో పెడతాను, పక్కన పెట్టాను చెప్పాను నీకు నేను చెప్పానా?
సరే సరే పెట్టే.
అమ్మో ఈ బట్టలన్నీ మడత పెట్టేసాక నాకు నడుము నొప్పి వస్తుందమ్మా.
నేను పట్టుకోతే
ఏంటి నువ్వు మడత పెడతావా? ఎందుకు మళ్ళీ నేను సర్దుకోవడానికా? జున్ను రేమ్స్ చెప్పు. అయ్యో ఇక్కడ కెమెరా ఇంకో చూసి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అంటావే.
I back
నేను ఇప్పుడు రేమ్స్ చెప్తాను. నేను ఇప్పుడు రేమ్స్ చెప్తాను వినండి. చెప్పాలి, రేమ్స్ చెప్పాలి.
I fish back channel. ఇవాళ అమ్మ బట్టలు జరుగుతున్నాయి, నేనేమో ఏబిసి చెప్తున్నా. Johnny Johnny papa, eating sugar no papa, and national papa, and
ఓకేనా కదా? బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ కోసం నేను ఆన్లైన్లో ఈ డ్రెస్సులు చూస్తుంటే ఈ బటర్ఫ్లై సాంగ్ చేస్తాను, ఈ డ్రెస్ కొనమ్మా అని చెప్పింది మా జున్ను అయితే.
butterfly butterfly butterfly
ఇంకా అప్పుడు తీసుకున్న డ్రెస్ ఇది.
butterfly butterfly butterfly, where did I go in?
పెద్దదైపోయిందని చెప్పి ఒక 6 months అయితే బీరువాలో పెట్టేశాను.
Where did I go in? Where did I go in? Walk in a garden, walk in a garden.
ముందు రేమ్స్ చెప్పు. పొద్దున నీకు టెస్ట్ పెట్టారా స్కూల్లో?
Johnny. Ah!
ఏం రాసావు టెస్ట్లో?
ఏమైనా I face back ఇవాళ మా చికెన్ చేసిందండి.
అయ్యో
సప్లై చేసుకోండి, సప్లై చేసుకోండి ప్లీజ్.
చెప్పకూడదు జున్ను.
చల్లలే ఇప్పుడు చూడండి. ఇప్పుడు
అమ్మ సరిగ్గా నీట్గా మాట్లాడాలమ్మా, అన్నీ నీకు వచ్చిన డ్రీమ్స్ అన్ని చక్కగా చెప్పాలి.
Johnny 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 papa, it is no Any nice no papa and what?
Nice no papa open your mouth.
Ha ha ha.
Very good.
చిట్టి చిలకమ్మ,
ఇలా నేను ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు ఇలా పిల్లల్ని అయితే చదివిస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిన తోటికెళ్ళావా?
మ్యాక్సిమం పిల్లలు రాకముందే నేను పని అనేది చేసేసుకుంటాను, స్కూల్ నుంచి రాకముందే.
పన్ను చేసావా?
ఇంకా వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు అరుస్తూనే ఉంటారు, ఇంకా అలా వెనకాలే ఉంటాను నేనైతే.
గుట్లో పెట్టావా? గుట్లో మింగావా? చెప్పేసా.
చెప్పేసావా ఏంటప్పుడే? అయ్యో నేను వెళ్ళలేదుగా. సరే చిక్కు చిక్కు రైలు వస్తుంది చెప్పు.
చిక్కు చిక్కు వస్తుంది, రోడ దోడ జడగాన్ని ఆగలే అక్కన్ని, జోజో పాప ఎడకు అడ్డ పెట్టేస్తా, చక్క పాలు తాగేస్తా, ఎక్కడ చూపిస్తా?
అబ్బో, చక్కని పాలు తాగిస్తా.
చెక్క పాలు తాగేస్తా,
తర్వాత
ఎక్కడ చూపిస్తా?
చక్కని సినిమా చూపిస్తా.
చూపిస్తా. ఏం చెప్పాలి?
నీకేమొచ్చు అన్నీ చెప్పు. మీ స్కూల్లో ఏం చెప్తారు?
అజకాయ ఇది చూడగానే వద్ద పులుపు, అబ్బబ్బ పులుపు, తిన్నాను తిన్నాను ఎక్కడ కోసి గిలగిల తెప్పే గులకు తాగితే గులకు తాగితే.
ఓ ఏంటేంటి?
ఫైనల్గా బట్టలన్నీ సర్దేశానండి. ఇవేనండి ఇవ్వాల్సింది. ఈ బట్టలు అయితే పిల్లలు వేసుకునే బట్టలు అండి. ఇవైతే గూట్లో పెట్టేస్తాను, సర్దేస్తున్నాను. చాలామంది కొంతమంది అయితే అంటూ ఉంటారండి, మనం వేసుకున్న బట్టలు మనం కానీ పిల్లలు కానీ వేసుకున్న బట్టలు వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అని అంటూ ఉంటారు. నాకు అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే తెలియదండి. మనం యూజ్ అవని బట్టలు, కొత్త బట్టలు, అదే చిరిగిపోకుండా మంచి బట్టలు అయితే ఇవ్వచ్చండి, చిరిగిపోయిన బట్టలు అయితే ఇవ్వకూడదు. ఇంకా ఫైనల్గా అయితే ఈ 2 సంచులు అయితే అయినాయండి ఇవ్వాల్సినవి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా మా పిల్లలు వేసుకున్న దాంట్లో ఇంకా సగం అయితే తీసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.
ఫైనల్గా బట్టలన్నీ సర్దేశానండి. ఇవేనండి బట్టలన్నీ ఇవ్వాల్సింది. ఇవన్నీ అయితే పిల్లలకి రోజు వాడు వేసుకునే బట్టలు అండి ఇవి. ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా ఇన్ని బట్టలు కూడా వేసుకోరు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా కొన్ని అయితే తీసేస్తాను ఇందులోంచి. చాలామంది అయితే అంటూ ఉంటారండి, మనం పిల్లలకి వేసిన బట్టలు వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అని అంటూ ఉంటారు. నాకు కన్ఫామ్గా అయితే తెలీదు. నేను ఎప్పుడు నా బట్టలు కానీ పిల్లల బట్టలు కానీ మనం వేసుకునే బట్టలు మంచి బట్టలు చిరిగిపోయిన ఇవ్వకూడదండి. మంచి బట్టలే వేరే వాళ్ళకి అనేది ఇచ్చేస్తూ ఉంటాయి. ఇదిగోండి 2 సంచులు అయితే అయినాయి ఇవ్వాల్సిన బట్టలు అయితే. మీకు తెలుసో లేదో, ఇవ్వచ్చో లేదో మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.